అబద్దాల పునాదులపై గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై 5 నెలలు గడుస్తున్నా 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేయటం లేదని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. బీజేపీ వాళ్లు రాముని పేరు చెప్పుకుని ఓట్లు అడుగుతున్నారని, తామంతా రాముని భక్తులమేనని స్పష్టం చేశారు. భువనగిరి పార్లమెంటు అభ్యర్థి క్యామ మల్లేశంకు మద్దతుగా సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని పలు గ్రామాల్లో పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి బీఆర్ఎస్కు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ కాంగ్రెస్ 6 గ్యారంటీలను అమలు చేయటంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ 33,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహిస్తే నియామక పత్రాలను మాత్రం కాంగ్రెస్ ఇచ్చి తామే ఉద్యోగాలు ఇచ్చినట్టు అబద్దాలు చెబుతుందన్నారు. సిరిసిల్లలో కాంగ్రెస్ పై పరుష పదజాలం మాట్లాడటంతో 48 గంటల పాటు ఎన్నికల ప్రచారం చేయొద్దని ఎలక్షన్ కమిషన్ కేసీఆర్ కు ఆదేశాలు జారీ చేసిందని, కానీ సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ ను విమర్శిస్తే మాత్రం కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత చేర్యాల, జనగామ ప్రాంత సమస్యలపై అసెంబ్లీలో గళం విప్పినట్లు గుర్తు చేశారు. పార్లమెంటులో ఈ ప్రాంత సమస్యలపై మాట్లాడాలంటే బీఆర్ఎస్ అభ్యర్థికి ఓటు వేసి పార్లమెంటుకు పంపించాలని పల్లా ఓటర్లను కోరారు.
క్యామ మల్లేశం అన్న చాలా మొత్తం గొర్రె వేసుకొని బతికిండు ఫస్ట్ చిన్నప్పుడు, కానీ ఇవాళ 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు. స్వచ్ఛమైన రాజకీయం, ఏ కేసు లేదు, ఉంటే అన్నా అని మనలో కలిసిపోతాడు. ఆయనకు ఖచ్చితంగా మనం ఓటేసుకుంటే పార్లమెంట్ లో ఆయన మాట్లాడతాడు. అసెంబ్లీలో నేను ఇంతకుముందే మొన్న అవసరం వచ్చినప్పుడు మాట్లాడినా, రేపొద్దున కూడా నేను ఇవన్నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఖచ్చితంగా నాకు మీరు అందరూ కూడా ఇలా కారు గుర్తుకేస్తేనే ధైర్యం ఉంటుంది. లేకపోతే ఏమంటాడు, రైతు బంధు వేయకున్నా మాకే వేసిండ్రు, పింఛన్ ఇవ్వకున్నా మాకే వేసిండ్రు, కేసీఆర్ కిట్టు బంద్ చేసినా మాకే వేసిండ్రు, స్కూటీ ఇవ్వకున్నా మాకే వేసిండ్రు, నిరుద్యోగ భృతి ఇవ్వకున్నా మాకే వేసిండ్రు, నువ్వే మాట్లాడుతున్నావే రాజేశ్వర రెడ్డి అంటాడు. కాబట్టి నేను గట్టిగా మీ తరఫున అవి ఎవరైతే ఏం చెప్పిందో బరాబరిగా ఇప్పిస్తా. 2500 చెప్పినావు కదా ఇయ్యి, 4000 పెంచుతున్నావు కదా చెయ్యి, స్కూటీ ఇస్తున్నావు కదా పంపియ్యి అని ఖచ్చితంగా నేను అడగాలంటే మీరు కారు గుర్తుకు ఓటేయాలని మీ అందరికీ చేతులెత్తి ప్రార్థిస్తూ.